హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు పొడుపు కథ, ఐదుగురిలో చిన్నోడు పెళ్ళికి మాత్రం పెద్దోడు. మరి ఒకసారండి, ఐదుగురిలో చిన్నోడు పెళ్ళికి మాత్రం పెద్దోడు. ఈ పొడుపు కథ ఏంటో విప్పి కింద కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. మీరు ఈరోజు కమెంట్ చేయండి, నేను రేపు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఆన్సర్ అయితే చెప్తాను. హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు అయితే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి, ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే టిప్స్, చాలా బాగా యూజ్ అవుతాయండి. వీడియోనైతే చివరి దాకా చూడండి, స్కిప్ చేయకుండా. మీకు ఏ టిప్ నచ్చిందనేది కూడా కింద కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ప్లీజ్ అండి, మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ దాకా వస్తుందండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే బియ్యం అనేది అన్నం వండుకోవడానికి బియ్యం కడుగుతూ ఉంటాం కదా ప్రతిరోజు. ప్రతిరోజు కడిగేటప్పుడు మనమైతే ఈ బియ్యాన్ని కడిగిన తర్వాత చల్లేస్తూ ఉంటాము. ఈ బియ్యాన్ని కడిగిన తర్వాత వాటర్ని చల్లేయకుండా ఇలా ఒక గిన్నెలో అయితే వేసేసుకోండి. ఇలా గిన్నెలో వాటర్ని ఫస్ట్ కడిగే బియ్యం వాటర్ మాత్రమే తీసుకోండి. సెకండ్ టైం థర్డ్ టైం కాకుండా, సెకండ్ టైం కాకుండా ఫస్ట్ టైం కడిగే వాటర్ తీసుకున్న తర్వాత దీంట్లో బ్రూ పొడి ఉంటుంది కదండి, 3 రూపీస్ ఇది. నేనైతే దీన్ని ఇలా చించి దీంట్లో హాఫ్ మాత్రమే ఈ వాటర్లో వేసుకోవాలి, అంటే బియ్యం కడిగిన వాటర్లో. అంటే ఇది 3 రూపీస్ ప్యాకెట్ కాబట్టి హాఫ్ మాత్రం వేసేసాను. 2 రూపీస్ అయితే ఒకవేళ అంత వేసేసుకోండి. ఇలా వేసిన తర్వాత బాగా కలిపేసేయండి. ఈ బ్రూ పొడి అంతా వాటర్లో కలిసేటట్టు కలిపేయండి. మన ఇంట్లో మనీ ప్లాంట్ ఉంటుంది కదండి, మనీ ప్లాంట్ బాగా పెరగాలన్నా, పురుగు పట్టకుండా ఉండాలన్నా, అంటే ఆకులు అప్పుడప్పుడు కట్ కట్ అవుతుంటాయి కదండి, అలా పురుగు పట్టకుండా ఉండాలన్నా, బాగా వేపుగా పెరగాలన్నా, గుబురుగా రావాలన్నా అప్పుడప్పుడు 10 డేస్కి ఒకసారి, 15 డేస్కి ఒకసారి ఇలా వాటర్ని అయితే వేయండి. వేసిన తర్వాత మొదల దగ్గర వేసిన తర్వాత పైన కొమ్మలపైన ఆకులపైన కూడా ఇలా చిలకరించండి. ఇవైతే బాగా మనీ ప్లాంట్ బాగా పెరుగుతుందండి. నేను ఈ మధ్యలోనే చూశాను, అందుకని మీకు కూడా ఉపయోగపడుతుందని వీడియో అయితే షేర్ చేస్తున్నాను. రెగ్యులర్గా కాదు, అప్పుడప్పుడు ఇలా 10 డేస్కి ఒకసారి, 15 డేస్కి ఒకసారి వేసినామంటే ఈ వాటర్ని బాగా పెరుగుతుంది, పురుగు అనేది పట్టకుండా చాలా బాగా పెరుగుతుంది. సెకండ్ టిప్ అండి. సెకండ్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే అరటిగెల అప్పుడప్పుడు తెచ్చుకుంటూ ఉంటాం కదా, రెగ్యులర్గా కాకుండా ఎప్పుడైనా మనకి ఫంక్షన్లప్పుడు కానీ, లేదంటే ఎప్పుడైనా మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కానీ తక్కువగా దొరికినప్పుడు అరటిగెల తెచ్చుకుంటూ ఉంటాము. ఇలా తెచ్చుకున్నప్పుడు దీన్ని మాగబెట్టుకోవాలంటే ఇది మాగుతుందో లేదో అని అనుకుంటాము. మాగపెట్టే వాళ్ళ దగ్గర అయితే మందు వేసి మాగపెడతారు, కానీ మనం ఇంట్లోనే అసలు మందు వేయకుండా ఎలా మాగబెట్టాలనో ఈరోజైతే మీకు షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే ఇలాంటి బియ్యం సంచి ఉంటుంది కదండి, ఆ సంచిని అయితే తీసుకోండి. ఇలా సైడ్కి అయితే కట్ చేశాను, ఎందుకంటే అరటిగెల దూరదు కాబట్టి. తర్వాత ఇలా పెట్టేసుకుంటాం కదా, పెట్టేసుకున్న తర్వాత మన ఇంట్లో ఉల్లిగడ్డ ఉంటుంది కదా, ఆ ఉల్లిగడ్డ అయితే తీసుకోండి. ఉల్లిగడ్డని ఇలా హాఫ్గా కట్ చేయండి.
మనం షాపులో తెచ్చుకున్నప్పుడైతే అక్కడ ఏసీల్లో పెట్టేసి మందు పెట్టి మాగ పెడతారు, లేదంటే లిక్విడ్ వాటర్లో ఆ అరటిగెలను ముంచి పెడుతుంటారు. అలా కాకుండా మనం న్యాచురల్గా మాగ పెట్టుకుందాము. చాలా టేస్టీగా కూడా ఉంటాయి ఈ పళ్ళు అయితే. ఇలా ఉల్లిగడ్డని కట్ చేసిన తర్వాత ఇలా పీసులు పీసులు చేసినాం కదా, వాటిని అయితే ఒక్కొక్కటి 2-3 పీసులు కట్ చేసినాను. వాటిని అక్కడక్కడ అరటిగెల మధ్యలో పెట్టండి. ఆ ఉల్లిగడ్డ స్మెల్కు అరటిగెల అంతా ఒక 2-3 రోజుల్లో మాగిపోతుందన్నమాట. చాలా బాగా మాగుతుంది. కలర్ అయితే 2 రోజుల తర్వాత మీకు చూపిస్తాను. కలర్ అనేది పచ్చగా అయిపోతుంది అనమాట. నేనైతే చాలాసార్లు ఇలానే మాగపెడుతూ ఉంటాను, మీకు కూడా యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నాను. ఇలా పెట్టేసిన తర్వాత ఉల్లిగడ్డలన్నీ పెట్టేసినాను. ఇప్పుడైతే ఇది గ్యాప్ ఉంది కదా, అంటే పైన వరకు సంచి లేదు కదా, అందుకోసమని గాలి తగలకుండా ఇలా ఒక క్లాత్ని అయితే కప్పేస్తున్నాను అనమాట. వాటికి ఉండేది అంటుతే అస్సలు పోదనమాట బట్టలకి, ఆ అరటిగెలకు ఉండేది. అందుకోసమని మనకు పాతగా ఉండే క్లాత్ని మాత్రమే యూజ్ చేయండి. ఇలా కప్పేసి కనుక మనం ఒక చోట ఎక్కడైనా ఒక మూలకు పెట్టేసినామంటే 2 రోజుల్లో ఇది బాగా మాగిపోతుంది. మనకు తినడానికి 2 రోజుల నుంచి స్టార్ట్ అవుతుంది, తినొచ్చు. ఇంకొక టిప్ అండి, ఇంకొక టిప్ ఏంటంటే ఇప్పుడు మనం అరటిగెల అంతా ఉన్నప్పుడు సంచిలో అయితే పెట్టేసినాము. ఇలా కొన్ని ఉన్నప్పుడు వాటిని ఎలా మాగపెట్టుకోవాలంటే ఈరోజు మీకు వీడియోలో అయితే షేర్ చేస్తాను. చాలా ఈజీగా, అస్సలు ఉల్లిగడ్డ అవసరం లేకుండా, సంచి అవసరం లేకుండా న్యాచురల్గా మాగబెట్టుకోవచ్చు అనమాట. అది కూడా న్యాచురల్, ఏమంటే ఉల్లిగడ్డ పెట్టాము, ఇది అస్సలు ఉల్లిగడ్డ కూడా అవసరం లేదు. ఇప్పుడైతే ఒక డబ్బాను కానీ ఒక బకెట్ని కానీ తీసుకోండి. దాంట్లో ఈ అరటి పండ్లు అయితే పెట్టేసేయండి. అరటికాయలు, పండ్లు కాదండి, అరటికాయలను అయితే పెట్టేసి తర్వాత మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి మనం ఎక్కడైనా ఒక చోట పెట్టేసినామంటే 2-3 రోజుల్లో ఇవైతే పండుగ మాగిపోతాయి అన్నమాట. కలర్ అనేది ఎల్లో కలర్ వచ్చేసి చాలా బాగుంటాయి. న్యాచురల్గా ఏమీ అవసరం లేకుండా, ఉల్లిగడ్డ కూడా అవసరం లేకుండా ఈ విధంగా కొన్ని అయితే డబ్బాలో పెట్టి పెట్టుకొని మాగిపోతాయి. నచ్చితే టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఫోర్త్ టిప్పు. చూడండి, ఇంకా సమ్మర్ స్టార్ట్ అయింది. నిమ్మకాయలు అయితే విపరీతమైన రేట్లు ఉంటాయి. ఒక్కొక్క నిమ్మకాయ వచ్చేసి 5 రూపాయలు 6 రూపాయలు కూడా అమ్ముతున్నారు మార్కెట్లో అయితే. వాటిని నిమ్మకాయలు తెచ్చుకున్నప్పుడు మనము త్వరగా పాడైపోయినాయంటే ఎక్కువ ధర పెట్టి తెచ్చుకున్నప్పుడు పడేయలేము, అలా అని మనము వేస్ట్ అయిపోతుంటే చూడలేము. అలా కాకుండా ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉండాలంటే ఇలా అయితే చెయ్యండి. ఒక న్యూస్ పేపర్ అయితే తీసుకోండి, దాన్ని ఇలా కట్ చేసుకోండి. పేపర్ని కట్ చేసుకొని నిమ్మకాయ పట్టేంత పేపర్ని కట్ చేసుకొని ఈ నిమ్మకాయను ఆ పేపర్లో చుట్టేసేయండి. ఇలా ఒక్కొక్క పేపర్లో ఒక్కొక్క నిమ్మకాయ, లేదంటే ఒక 2-3 నిమ్మకాయలు ఒక పేపర్లో అలా చుట్టేసేయండి. అన్ని నిమ్మకాయలను అలానే చుట్టేసేయండి. అలా నిమ్మకాయలను చుట్టిన తర్వాత మనము ఇప్పుడు ఇలా అన్ని చుట్టి పెట్టుకున్నాం కదండి. చూడండి, అన్నీ ఇలా చుట్టి పెట్టుకున్న తర్వాత ఇలా అయిపోతాయి కదా. ఇప్పుడు ఒక డబ్బానైతే తీసుకోండి.
ఆ డబ్బాలో ఈ నిమ్మకాయలను అయితే ఇలా పేపర్తో సహా అలానే పెట్టేసేయండి. అలానే పెట్టేసి మనము మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఎన్ని రోజులైనా, నెల రోజులైనా అస్సలు కుళ్ళిపోవు, పాడవవు, ఫ్రెష్గా ఉంటాయి. మనం పెట్టినప్పుడు ఎలా ఉన్నాయో సేమ్ అలానే ఉంటాయన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది సమ్మర్లో అయితే ఈ టిప్పు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఏ టిప్ నచ్చిందని కూడా కింద కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఫిఫ్త్ టిప్పు. చూడండి, మనమైతే పాలు గిన్నె కాంచిన తర్వాత కొన్ని పాలు ఉన్నా లేదంటే మీగడ అలా ఉంటుంది కదా, దీన్ని కడిగేయకుండా మనము దీన్ని కడగాలన్నా కూడా స్క్రబ్బర్కి అంతా అవుతుంది. అలా కడగకుండా వీటిని కూడా వేస్ట్ కాకుండా మనము చపాతీకి పిండి కలుపుతూ ఉంటాం కదండి. చపాతీకి పిండి కలిపేటప్పుడు ఈ గిన్నెలో కనుక కలిపేసుకున్నామంటే పిండిని అట్లా గిన్నె మనకి చపాతీ పిండి కలపడానికి గిన్నె ఇంకొకటి వేస్ట్ కాకుండా ఉంటుంది. ఈ పాలు కూడా వేస్ట్ కాకుండా ఇదే గిన్నెలో కలుపుకున్నామంటే చపాతీలు కూడా చాలా స్మూత్గా వస్తాయి. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. చూడండి, మనమైతే రెగ్యులర్గా టీ అయితే తాగుతూ ఉంటాము. కొంతమందికి టీ తాగడం అంటే చాలా ఇష్టము, ఎన్నిసార్లు అయినా తాగుతూనే ఉంటారు. టీ తాగేటప్పుడు ఎప్పుడు ఒకే ఫ్లేవర్ కాకుండా ఇలా అప్పుడప్పుడైతే కొద్దిగా చేంజ్ చేయండి. మన ఇంట్లో బ్రూ పొడి కానీ నెస్కేఫీ సన్ రైజ్ కానీ ఏదైనా సరే ఉంటుంటుంది కదా. మనము టీ చేసిన తర్వాత దాన్ని వడగట్టేటప్పుడు కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్లో ఇంకా సగం వేసేసి ఇలా ఒకసారి పొంగు వచ్చిన తర్వాత వడగట్టేసుకొని తాగండి. టీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. రెగ్యులర్గా కాకుండా అప్పుడప్పుడు ఇలా ట్రై చేయండి. టిప్స్ నచ్చాయా? నచ్చితే వీడియో.